నా పేరు రేలారే గంగా, నేను ఇందూరు బిడ్డ, మాది డిచ్పల్లి మండల్ ముల్లంగి గ్రామం. వేదిక మీద కూర్చున్నటువంటి అన్న మందకృష్ణన్నకి, జిల్లా నాయకులందరికీ కూడా తెలంగాణ ఉద్యమాభివందనం తెలియజేసుకుంటూ జై మాదిగా,
జై జై మాదిగా,
వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అందరు ఎత్తారు, ఎన్నుకున్న చేతులు ఎత్తారు, అందరు ఎత్తారు ఒకసారి చేతులు. సాధిద్దాం సాధిద్దాం,
వర్గీకరణ సాధిద్దాం,
సాధిద్దాం సాధిద్దాం,
వర్గీకరణ సాధిద్దాం.
ఇక్కడికి వచ్చిన ఇందూరు బిడ్డ మాదిగ బిడ్డలందరికీ కూడా నేను మనసు నిండా శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. న్యాయబద్ధంగా జరుగుతున్నటువంటి ABCD వర్గీకరణకి నా గొంతు, నా పాట ఎప్పుడు మద్దతుగా ఉంటుందని ఈ వేదిక నుండి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ABCD వర్గీకరణ రాకపోతే అడ్డుపడటానికి ఏం చేయాలి? ఏం చేయాలి మీరు చెప్పాలి. గుత్తి గుంజుకున్నాడు అంటేనా? సిద్ధంగా ఉన్నారా? దేనితోని దేనితోనంటున్నా? డప్పుతోని కదా. అందుకే డప్పులు డప్పులు రా డప్పులు రా డప్పులు డప్పులు రా లక్షల డప్పులు రా వేల గొంతులు రా లక్షల డప్పులు రా వేల గొంతులు రా రాజధాని గడ్డ మీద రణభేరిని మోగించ. అందరూ వస్తారు కదన్నా? అందరూ వస్తారు కదా? చేతులు ఎత్తాలి, వస్తారు అందరూ. వస్తారు కదా? అరే తరలిపోదాము రా. ఈ మంద కృష్ణ పిలుపురా. మంద కృష్ణ పిలుపురా. తరలిపోదామురా. డప్పులు డప్పులురా. జోడా డప్పులురా. డప్పులు డప్పులురా. జోడా డప్పులురా. ఉయ్యాల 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 నీరుగొండ ఉయ్యాల ఉయ్యాల నీరుగొండ ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. ఇది మంద కృష్ణ పిలుపురా. మంద కృష్ణ పిలుపురా. తరలిపోదామురా. డప్పులు డప్పులురా. జోడా డప్పులురా. జోడా డప్పులురా. జోడా డప్పులురా. జోడా డప్పులురా. జోడా డప్పులురా. జై మాదిగ! జై జై మాదిగ! జై మాదిగ! జై జై మాదిగ! సాధిద్దాం, సాధిద్దాం.